Veterinary Vignanam YouTube ఛానల్లో ఈరోజు మీ అందరికీ ఆసక్తి కలిగించే ఒక టాపిక్తో ముందుకొస్తున్నాను. ఏలూరుకు చెందిన గద్దె సతీష్ బాబు గారు పశు ఆధారిత వ్యవసాయం చేస్తుంటారు. ఇటీవల వారి పోస్టింగ్ ఒకటి చూసిన తర్వాత అదే విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేశాను. ఇంతటి విలువైన పోస్టింగ్ చేసిన సతీష్ బాబు గారికి, అలాగే ఈ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొచ్చిన నాకు ఈ వీడియో చూసిన తర్వాత మీరు thanks చెప్తారని అనుకుంటున్నాను. అన్నట్టు మర్చిపోయాను, నీటి కొరత ఉన్న ప్రాంతాల్లోని రైతాంగానికి పశు ఆధారిత వ్యవసాయంలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఆసక్తి గల వారికి సహాయ సహకారాలు అందించడానికి ముందుకొచ్చారు సతీష్ బాబు గారు. వారిని కాంటాక్ట్ చేసి వారి సహాయ సహకారాలు తీసుకొని మీ అభివృద్ధికి బాటలు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక అసలు వీడియో విషయానికి వస్తే, మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి. ఆ లక్ష రూపాయలతో పది గ్రాముల బంగారం లేదా బంగారం ఆభరణాలు కొనడం మంచిదా, లేకపోతే ఒక ఆవును కానీ గేదెను కానీ కొనుక్కోవడం మంచిదా అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక రెండు విషయాలు జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఐదు వేల ఖరీదున్న గేదె ప్రస్తుతం ధర లక్షకు పైగా పెరిగింది. అంటే మూడున్నర దశాబ్దాల కాలంలో
పంతొమ్మిది వందల శాతం.
వరకు వృద్ధి చెందింది. ఇక బంగారం విషయానికి వద్దాం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ముప్పై రెండు వేలున్న పది గ్రాముల బంగారం ప్రస్తుతం లక్ష రూపాయల వరకు చేరింది. మూడున్నర దశాబ్దాల్లో వృద్ధి రేటు శాతానికి పెరిగింది.
రెండు వందల పన్నెండు శాతం.
ఈ విషయం మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. సరే, ఒక వ్యక్తి లక్ష రూపాయలతో బంగారం కొన్నాడు అనుకోండి. ఆ బంగారం కొని దాన్ని ధరించిన వ్యక్తి వైపే అందరు చూస్తుంటారు, దాన్ని ఒక స్టేటస్గా అనుకుంటారు. కానీ గోల్డ్ ధరించడం వల్ల ఆ వ్యక్తి ఆరోగ్యంలో ఎట్లాంటి మార్పు ఉండదు, ఎట్లాంటి వృద్ధి అనేది ఉండదు. దొంగల భయంతో లాకర్లో ఆ బంగారాన్ని పెట్టినా కానీ ప్రయోజనం జీరో. కొన్ని సంవత్సరాల తర్వాత అమ్ముకున్నా కానీ వృద్ధి రేటు గతంలో లాగా భవిష్యత్తులో కూడా మూడు వందల శాతం ఉండడం అనేది చాలా కష్టం. ఇక రోజుకు పది లీటర్లు ఇచ్చే ఒక గేదెను లక్ష రూపాయలతో కొన్నారనుకోండి, ఆ గేదెను చేత్తో పట్టుకొని తిరిగితే బంగారం ధరించిన వ్యక్తిని చూసినట్టు అందరూ చూడకపోవచ్చు. కానీ గేదె ద్వారా ఉత్పత్తి అయ్యే పాలు, పాల పదార్థాల వల్ల ఎంతో మందికి ఆరోగ్యం ఒనగూరుతుంది. ద్వారా ఉత్పత్తి అయ్యే పాలు, ఇతరత్ర వాటి ద్వారా సంవత్సరానికి కనీసం యాభై వేల రూపాయలు అదనపు ఆదాయం లభిస్తుంది.
పాలు వినియోగించే వారికి మాంసకృత్తులు అంది ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. పాలతో పాటు మనం నిత్య జీవితంలో పెరుగు వాడుతుంటాం, నెయ్యి వాడుతుంటాం, పన్నీరు వాడుతుంటాం. వాటి అవసరం గురించి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ద్వారా జన్మించే దూడల వల్ల మంద వేగంగా అభివృద్ధి చెందుతుంది. వాటి అమ్మకం ద్వారా ఎంతో ఆదాయం లభిస్తుంది. బంగారంతో పోలిస్తే ఏడు రెట్లు అధిక ఆదాయం లభించే అవకాశం ఉంది. మగ గేదెల వీర్యం లేదా సహజ సంపర్కం ద్వారా వేలాది జాతి పశువుల అభివృద్ధి దేశంలో సాధ్యమవుతుంది. పశు సంపద ద్వారా ఉత్పత్తి అయ్యే పేడ, మూత్రం నేలను సారవంతం చేస్తూ నేల సహజత్వాన్ని కాపాడుతుంది. రసాయనిక ఎరువుల వాడకాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. అదేవిధంగా నీటిని పొదుపు చేస్తుంది, పర్యావరణాన్ని పరిరక్షిస్తుంది. ఇన్ని రకాల ప్రయోజనాలు ఒక గేదెను కానీ ఆవును కొనడం వల్ల సమకూరే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్ని పరిశీలిస్తే పశువుల పోషణ వల్ల ఆదాయం, జీవనోపాధి లభిస్తుంది. రైతు కుటుంబాలకే కాకుండా ఇతర ప్రజానీకానికి కూడా పాల ద్వారా చక్కటి ఆరోగ్యం అందుతుంది. ఆదాయంతో పాటు ఆరోగ్యం అందడం వల్ల ఆటోమేటిక్గా అందరూ ఆనందంగా ఉంటారు. పాడి పశువుల్ని పెంచే రైతులు బంగారు ఆభరణాలు ధరించిన వారిలాగా ప్రత్యక్షంగా వెలగకపోయినా పరోక్షంగా ఎన్నో కుటుంబాల్లో వెలుగునిస్తారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి బంగారం కొనడం కంటే పశు సంపదే కొనడం చాలా మంచిదని, పశు సంపదే నిజమైన ఆస్తి అని అందరూ గుర్తించడం చాలా అవసరం. తరం వాళ్లకు ఈ విషయాలన్నీ కొత్తేం కాదు, అన్ని విషయాలు వాళ్ళకు తెలిసినవే. కానీ ఈ జనరేషన్ వాళ్ళు, ఈ తరం వాళ్ళు ఈ నిజాన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జీవనోపాధి పొందడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి డైరీయింగ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందనే విషయం గమనించి పాడి పశువుల పెంపకం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ప్రస్తుతం ఈ రంగంలో ఉన్న వాళ్ళు దాంట్లో ఉన్న సమస్యలను అర్థం చేసుకొని వాటిని పరిష్కరించే దిశగా ముందుకెళ్తూ పాడి పశువులను నమ్ముకుంటే తప్పనిసరిగా భవిష్యత్తు బంగారంగా ఉంటుందనే విషయాన్ని గుర్తిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.